రాయదుర్గం పట్టణంలో ఉదయం పద్నాలుగవ వార్డులో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ పద్మజ పాల్గొన్నారు. అనంతరం మధ్యాహ్నం ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ పద్మజ టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలోకి చేరారు.
కొంచెం వెనక్కి జరగండి కొద్దిగా.
ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన చాలా అవసరమని, అట్లాగే రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతో ఉందనే భావనతో ఇరవై మూడవ వార్డు వైసీపీ కౌన్సిలర్ పద్మజ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆమె మీద అనేక ఒత్తిళ్లు ఉన్నా మంచి కోసం, ఈ వార్డు అభివృద్ధి కోసం, అట్లాగే రాయదుర్గం బాగు కోసం, ఇక్కడ బడుగు బలహీన వర్గాలందరూ కూడా బాగుండాలని కోరికతో ఆమె ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషదాయకం. ఆమె రావడం వల్ల ఒక సీనియర్ నాయకురాలు, నేను ఎంపీగా ఉన్నప్పటి నుంచి కౌన్సిలర్గా ఉన్నారు, అనేక సార్లు ఆమె ఈ వార్డు ప్రజలకు సేవలు అందించారు. అట్లాగే ఒక సీనియర్ నాయకురాలు మా పార్టీలోకి రావడం వల్ల, మహిళా నాయకురాలు అందులోనూ రావడం వల్ల మహిళల్లో పార్టీకి మరింత ఆదరణ పెరుగుతుందని నేను నమ్ముతా ఉన్నా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయం.
గౌరవనీయులు పెద్దలు కాలువ శ్రీనివాసు సార్ గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి జనసేన నాయకు ఇతర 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 నాయకులకు మరియు ఇక్కడ వచ్చినటువంటి నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అందరు కూడా మా ముందు నుంచి మన వాళ్ళందరూ కూడా ఈ పార్టీలో ఉండడం జరిగింది. నేను కూడా మొదటగా కౌన్సిలర్ అవ్వడం కూడా టీడీపీ పార్టీలో నుంచే కౌన్సిలర్ అయినాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో కూడా మా బంధువులు ఎక్కడైనా కూడా అన్ని చోట్ల, పల్లెల్లో కావచ్చు, ఈ రాయదుర్గ నియోజకవర్గంలో కావచ్చు, అన్ని చోట్ల కూడా మన టీడీపీలోనే ఉండడం జరిగింది. నేను ఒకదాన్నే అక్కడ ఉండడం వల్ల కొన్ని చాలా ఫేస్ చేస్తున్నాను ఇంతకుముందు.
అవి అన్నీ తలుచుకోకూడదు. కానీ ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, సార్ చెప్పినట్టుగా మన రాయదుర్గంలో సార్ని గెలిపించుకొని మన రాయదుర్గం ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా పాలన జరిగితే చాలనుకుంటాను. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు నేను వచ్చినప్పుడు కొంచెం మా వాళ్ళంతా, మా కౌన్సిలర్లు కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బాధపడినారు. ఎందుకంటే మేము ఎవరితోనూ విభేదాలు పెట్టుకోలేదు, అందరితో కలిసిమెలిసి ఉన్నాము. కాబట్టి అది కూడా కొంచెం బాధ అనిపించింది. కాకపోతే ఒకటే అనుకున్నాను, మంచి కోసం మనం ముందుకు వెళ్ళాలి.